నేను సాంబార్ అంటే సాంబార్కే కాదు, ప్రతిదానికి మసాలా కర్రీస్ చేసుకునే వాటికి యూజ్ అవుతుందని పౌడర్ చేసి పెడుతున్నా. ఏమేమి వేస్తానో చూపిస్తాను. శనగపప్పు అంటే పచ్చనిపప్పు అంటాం కదా, అది వేసాను. కొంచెం దోరగా వేయించుకుందాము. ఇది అయిపోయిన తర్వాత వన్ బై వన్ నేను వేస్తాను. ఒకేసారి వేస్తే కొన్ని కొన్ని దినుసులు బట్టి కొన్ని ఎక్కువగా మాడుతాయి, కొన్ని తక్కువ వేగుతాయి కదా. అట్లా లేకుండా సపరేట్ సపరేట్గా వేయించుకుంటే సరిపోతుంది. అందుకని నేను ఇట్లా తనిగా వేస్తున్నా. అందుకే నేను పెద్దగా ఈ కడాయి కూడా మారుస్తానండి, త్వరలోనే మారుస్తాను. నా దగ్గర కిచెన్ ఎట్లా మనం కిచెన్లో ఉన్నవి ప్రజెంట్ ఉన్నవి ఏవి మనకు అవసరము లేనివని చూసుకొని ఎలా రిమూవ్ చేయాలి పాతవి, మళ్ళీ కొత్తవి ఎట్లా రీప్లేస్ చేసుకోవాలనేది కూడా నేను అది కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. త్వరలోనే ఇవన్నీ రిమూవ్ చేస్తాను నేను. ఇంకా చాలు మాత్రం వేగాయి. ఇంకా ఆపేసుకొని వేరే తీసుకుందాము. ఇవి సపరేట్గా పోసేసుకొని ఇప్పుడు శనగింజలు, శనగింజలు అంటే ఇవి మేము మా సైడ్ అయితే మేము శనగింజలు అని అంటాం, వేరుశనగ గింజలు అంటాం కదా అవి. ఇవి రెడ్ కలర్ ఉన్నాయి, రెడ్ కలర్ ఉండేటివి ఇవి. ఇవి కూడా నేను సేమ్ అంతే, ఒక చిన్న కప్పుతోటి ఒక హాఫ్ కప్పు అనుకోండి, ఒక హాఫ్ కప్పు ఇవి కూడా తీసుకుంది నేను. ఇవి కూడా అంతే, ఎక్కువ మాడొద్దు అట్లా అని చెప్పి మరీ ఏగకుండా ఉంటే కూడా ఇవి పచ్చి పచ్చిగా ముద్దు ముద్దుగా అయిపోతుంది మిక్సీ కొట్టేటప్పుడు. కొంచెం నార్మల్గా దోరగా వేగాలి. చూసారంటే చిటపట్లాడుతున్నాయి కదా ఇవి. దీంట్లో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే వైట్ కలర్ అయితే బాగా ఏగింది మనకు తెలుస్తుంది. ఇవి ఎర్రగా ఉంటాయి కదా, ఇవి ఎర్రగా ఉండడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ఏగినా ఎర్రగా కొంచెం అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఏగుండవు అనమాట, సరిగా ఏగుండవు. అందు ఇవి ఇంకొంచెంసేపు ఉండాలా, చిటపట్లాడుతున్నాయి కదా, ఇంకొంచెం అంటే కొంచెం, ఎందుకంటే ఇప్పుడే అన్నాను కదా ఎక్కువగా ఏగినా బాగోదు, అట్లా ఏగకపోయినా కూడా బాగోదు. ఇప్పుడు సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా నేను. ఇవి సరిగా ఇవి సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను మినప్పప్పు వేస్తున్నా. మినప్పప్పు కూడా నేను ఎప్పుడు పొట్టు ఉండేటివే యూజ్ చేస్తాను, పొట్టు లేనివి కాదు. మంచిగా పైవరంతా ఉంటుంది కదా దాంట్లో, పొట్టు తీసినవి కాకుండా పొట్టు పొట్టుతో ఉండేటివే వాడతాను నేను. అందుకని దీంట్లో కూడా అవే వేసాను. స్టవ్ ఆపేసి స్టవ్ వెలిగించుకుందాం. ఇవి కూడా అంతే దోరగా వేగాలి.
ఇవి కూడా కొంచెం ఇంకొంచెం వేయించుకుందాము. ఇవన్నీ వేయించి పెట్టుకొని ఉంటే, పౌడర్ చేసి రెడీగా పెట్టుకుంటే ఏవైనా నేను చాలా వాటిలోకి యూస్ చేస్తూ ఉంటాను ఎక్కువగా, కాబట్టి దానిలోకి ఇన్స్టెంట్గా వేసుకోవడానికి బాగుంటుంది. చాలు, ఇవి దబ్బపప్పు కాబట్టి తొందరగా చిట్పట అంటుంది. ఇంతకన్నా ఎక్కువ వే వేగాయంటే నల్లగా బాగోదు, మాడిపోతాయి. ఇప్పుడు ఆపేస్తున్నా. అలాగే దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసి అవి సపరేట్గా టర్న్ చేసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు ధనియాలు వేస్తున్నా. ధనియాలు కూడా కొంచెం దోరగా వేపుకోవాలి. దోరగా వేపుకొని ఇవి కూడా సపరేట్గా మనము ప్లేట్లోకి టర్న్ చేసేసుకుందాం. కొంచెం ఇవి కూడా సౌండ్ వస్తాయి కదా చిట్పటాని, అప్పటిదాకా ఉంటే చాలు. వస్తున్నాయి ఆల్రెడీ సౌండే వస్తున్నాయి ఇవి కూడా. ఇంకా ఆపేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ వేగాల్సిన అవసరం లే. అసలు పెనం వేడికి కూడా వేగిపోతాయి ఇంకా చెప్పాలంటే. ఇప్పుడు ఇవి కూడా సపరేట్గా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర కూడా ఒక స్పూన్, పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ అనుకోండి అంత ఉంది. ఇది కూడా కొంచెం వేయించుకుందాం. ఇదైతే అసలు పెనం వేడికే సరిపోతుంది. ఇవి కూడా చిట్టుపట్లాడుతున్నాయి చూసారా, చాలు. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇవి కూడా సపరేట్గా తీసేసుకుందాం వేరే ఫ్యాన్ ప్లేట్లోకి. ఎండుమిర్చి వేసుకున్నాం. ఎండుమిర్చి కూడా వే వేయించుకున్నాము కొంచెం దోరగా దోరగా వేపుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇవి తీసుకున్నా, లేకపోతే మీరు తక్కువ క్వాంటిటీ తీసుకుంటే తక్కువే తీసుకోండి మిరపకాయలు, పర్లేదు, ఓకేనా. ఇంక ఇప్పుడు ఇంకేం వే వేపుకోవాలంటే లాస్ట్ అండ్ ఫైనల్గా కరివేపాకు వేపుకోవాలి మనము. కరివేపాకు కూడా ఒక గుప్పుడు తీసుకుంటాను నేను, చూద్దామా. ఇది మంచిగా వేయించుకుందాం. బాగా పెను వేడెక్కిన తర్వాత ఎంతోసేపు పట్టదు, అట్లానే ఎక్కువ వేగితే కూడా బాగోవు. అంతే మంచిగా పలపల అంటాం కదా, అట్లా మంచిగా పలపల వస్తాయి, సరిపోతుంది. మెత్తగా లేకుండా సప్పగా లేకుండా కొంచెం లైట్గా అయితే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా ఆపేస్తున్నా నేను. ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు వేస్తున్నా, ఇందులోనే వేసేసాను. ఈ వేడికి అది కూడా వేగిపోతుంది బాగా ఫలఫల అని. చూసారా ఎంత బాగా కనపడుతుందో. ఇదేమో రెడ్గా, అదేమో గ్రీన్గా టపటప అంటుంది. ఇప్పుడు ఆపేస్తా నేను, వేడికి సరిపోతుంది.
బాగా అన్నీ ఇందులో వేసేసుకున్నాము, బాగా చల్లారిపోయాయి. ఇవి పౌడర్ చేసుకొని బాగా మంచిగా ఫైన్ పౌడర్ చేసేసుకున్నాము. చేసి ఎలా వస్తుందో నేను మళ్ళీ మీకు చూపిస్తా, ఓకేనా అండి.
మంచిగా పౌడర్ చేసుకుంది ఇందులో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. చాలా ఎంత మంచిగా బాగా వచ్చింది, మంచి సువాసన కూడా వస్తుంది గుమగుమ అని, చాలా టేస్ట్ ఉంటుంది. ప్రతి దానిలోకి కావాలన్నప్పుడు మనం దీన్ని వేసేసుకోవచ్చు. ఉంది, అద్భుతంగా ఉంది. ప్రతిసారి మనం దేనిలో కావాలన్నా దీన్ని వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది, చాలా గుమగుమాని మంచి టేస్ట్ ఉంది. ఇట్లా తయారు చేసి పెట్టుకుంటే ఒకసారి వాడుకోవచ్చు బాగా అద్భుతంగా ప్రతి దానిలోకి. ఓకేనా? మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీకు.